బ్రేస్లెట్ లాంటి థ్రెడ్ బ్యాంగిల్సా? హలో అండి, welcome to mavvullamma jwellers. ఈ ఆర్డర్ అయితే నాకు శ్రీకాకుళం నుంచి దేవి గారు అయితే ఇచ్చారండి. వాళ్ళు ఈ బ్యాంగిల్స్ని గ్లాస్ బ్యాంగిల్స్తోనే చేయమని చెప్పారు. ఇవి మొత్తం సిక్స్ బ్యాంగిల్స్ అండి. ఇవి మనకి సైడ్ బ్యాంగిల్స్ లాగానే ప్లస్ సింగిల్ బ్యాంగిల్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఈచ్ బ్యాంగిల్కి కూడా పర్పిల్ కలర్ థ్రెడ్ని అయితే ర్యాప్ చేసుకుని పెట్టుకున్నాను పక్కన. అండ్ వీటికి మనకు మెయిన్ కావాల్సిన ఈ త్రీ డీ లోటస్ అండి. అవి నేను ఓహెచ్పి షీట్ మీద చేసుకుని ఉంచాను. అండ్ the design వచ్చేసరికి సీక్వెన్ కుందన్స్ ఉంటాయి కదండి, దాంట్లో ఒక మోడల్ ఇవి. అండ్ సింగిల్ చైన్లో మనకి చైనే నేను సింగిల్గా కట్ చేసుకున్నాను. ఒక్కోటి ఆపోజిట్ డైరెక్షన్స్లో అయితే అంటించుకున్నాను. అండ్ లాస్ట్లో మనం హాఫ్ ఇంచ్ అనేది ప్లేస్ ఉంచుకుని ఆ త్రీ డీ కుందన్ని మనం ఇక్కడ అంటించుకున్నాను లోటస్ని. చూడ్డానికైతే చాలా బాగున్నాయండి. అండ్ వాళ్ళ కూడా కంప్లీట్ అయిపోయింది. మీకు ఎవరికైనా నచ్చితే కనుక పైన ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేసేయండి.